హలో అండి, మీకు వచ్చేసి ఒక మంచి డ్రెస్ డిజైన్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి 3 పీస్ సెట్ అనమాట. ఇలా స్టిచ్చింగ్ చేసాం రాలేదు, నేనే ఇలా డిజైన్ చేశాను. మెటీరియల్ ఇది మీషోలో తీసుకున్నాను, ఎప్పుడో తీసుకున్నాను. కాకపోతే దానికి స్టిచ్చింగ్ ఇప్పుడు ముహూర్తం కుదిరింది. ప్యాంట్ వచ్చేసి స్ట్రైట్ కట్ ప్యాంట్ స్టిచ్ చేశాను. సెల్ఫ్లో కట్ వర్క్ ఇచ్చాను ఫస్ట్, తర్వాత లెంత్ కొంచెం తగ్గిందని చెప్పి టాప్ క్లాత్ యూస్ చేసి మళ్ళీ కట్ వర్క్ లాగా పెట్టాను. అప్పుడు కొంచెం లెంత్ పెరిగిద్ది కదా. అండ్ టాప్ కూడా ఇలాగా కింద కట్ వర్క్, హ్యాండ్స్ కూడా కట్ వర్క్ పెట్టాను. లుక్ అనేది ఇంకొంచెం హైలైట్ అయ్యిందనమాట. నాకైతే కట్ వర్క్ బాగా నచ్చింది, కొంచెం లుక్ అనేది హైలైట్ అయిందని చెప్పి అనిపించింది. ఈ కట్ వర్క్ అంతా కూడా నేను బక్రం రీల్ తీసుకున్నానని చెప్పాను కదా, దాన్ని యూస్ చేసి స్టిచ్ చేశాను. కట్ వర్క్ బాగా నిలబడుతుంది అండ్ ఆ రీల్ కూడా బాగా యూజ్ అవుతుంది మనకి. మీకు ఒక మంచి టిప్ చెప్పానా, ఎప్పుడైనా సరే కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళు సన్నగా కనిపించాలంటే హిప్ దగ్గర మనం ఎంత లూజ్ పెట్టుకుంటామో బాటంలో కూడా అంతే లూజ్ పెట్టుకోండి. కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళు సన్నగా కనిపిస్తారు. అండ్ ఈ మెటీరియల్ మీకు కావాలంటే ఈ వీడియో కింద లింక్ అని చెప్పి కామెంట్ చేయండి. మీ కామెంట్ ఎవరికి కనిపించకుండా ఉండాలి అంటే ఈ రీల్ని నాకు షేర్ చేయండి. అప్పుడు మీ కామెంట్ ఎవరికి కనిపించదు, ఓన్లీ నాకు మాత్రమే కనిపించదు. ఓకేనా?